హలో అండి, ములక్కాడ టమాటా చాలా సింపుల్ వేలో ఎలా తయారు చేయాలో చూద్దాం. దానికోసం ఒక ఐదు లేదా ఆరు ములక్కాడల్ని పొట్టు తీసి పెట్టుకొని స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకోవాలి. దాంట్లోనే కరివేపాకు రెమ్మలు రెండు, ఐదు పచ్చిమిర్చి కట్ చేసి, రెండు ఆనియన్స్ కట్ చేసి వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ తొందరగా ఉడకడానికి సాల్ట్ వేసుకోవాలి. దీంట్లోనే మూడు లేదా నాలుగు టమాటో ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. వీటితో పాటు పసుపు ఇంకా అల్లం వేయాలండి. వీడియో క్లిప్ మిస్ అయింది. దీంట్లోనే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ములక్కాడల్ని వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదారు నిమిషాలు కుక్ అవ్వనివ్వాలి. తర్వాత దీంట్లో టూ టేబుల్ స్పూన్ కారం, మనం first one tablespoon salt వేసాం కదా, ఇప్పుడు వన్ స్పూన్ సరిపోతుంది. అంతా కలిపేసుకొని మూత పెట్టి ఇప్పుడు రెండు నిమిషాలు కుక్ అవ్వనివ్వాలి. మూత తీసి దీంట్లో ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. తర్వాత కలిపేసుకొని మూత పెట్టి మూడు లేదా నాలుగు నిమిషాలు ఉడికాక దీంట్లో కొద్దిగా గరం మసాలా వేయాలి. తర్వాత మూత పెట్టి ఫైనల్లీ ఒక టూ మినిట్స్ కుక్ అయ్యాక కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you.